హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు వీడియోలో కడుపు ఉబ్బరం, గ్యాస్ ట్రబుల్, రక్తహీనత లాంటి ఎన్నో సమస్యలను దూరం చేసే పాతకాలం నాటి గోంగూరకాయలతో కమ్మని రోటి పచ్చడిని చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే రుచి అనేది అద్దిరిపోద్దండి. అన్నంలోకే కాదు, ఎలాంటి టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ చూపిస్తున్నవి గోంగూరకాయలండి. వీటిని కొంతమంది గోగుపూలని కూడా పిలుస్తుంటారు. వీటితో పచ్చడి చేస్తారని చాలామందికి తెలియదండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. చిన్నప్పుడు మా తోటలో ఇవి ఎక్కువగా కాసేవండి. మా అమ్మ వారానికి 2-3 సార్లైనా ఈ పచ్చడి చేసి పెట్టేదండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటితోనైతే నేను పచ్చడి చేసి చూపిస్తానండి. ఇవన్నీ కోసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిపైన ఉండే ఎర్ర తొక్కుని తీసేసుకోవాలండి. లోపల ఉన్న గింజ లాంటిది పడేసేయాలన్నమాట. సో ఇలా మొత్తాన్ని కూడా ఒలుచుకున్న తర్వాత వీటిలోకి వాటర్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ 6-7 వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా ఎండుమిరపకాయలని తీసుకొని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోండి. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 5-6 మెంతి గింజల్ని వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే చేదొస్తుందనమాట. ధనియాలు ఇవన్నీ వేసిన తర్వాత వీటిని కూడా లైట్గా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి గుప్పెడన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్నటువంటి గోగు పూలని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే గోగు పూలు అనేది ఒక 50% వరకు వేగుతాయండి. ఇవి తొందరగా మెత్తబడతాయండి, ఎక్కువసేపు వేపాల్సిన అవసరం కూడా లేదు. ఇలా 50% వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను 2-3 వరకు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. టమాటాలు వేసిన తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టమాటాలు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి 2-3 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే మనం వేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడుకుతాయండి.
చూడండి, ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడి దంచుకోవడానికి రోలుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆరిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు మొత్తాన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. నాకంటే ఇక్కడ రోల్ అవైలబుల్గా ఉంది కాబట్టి రోట్లో దంచుతున్నానండి. మీకు రోల్ అవైలబుల్గా లేకపోతే సేమ్ ప్రాసెస్లో మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా బరకగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 5-6 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మరొకసారి బాగా దంచుకోండి. వెల్లుల్లి రెబ్బలు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి టమాటాలు అలాగే గోగు పూలని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మెత్తగా దంచుకోవాలండి. ఈ పచ్చడి దంచుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే మెదిగిపోతుంది. చూడండి, పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా బరకగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయల్ని పొట్టు తీసేసి ఈ పచ్చడిలో వేసుకొని కచ్చపచ్చగా దంచుకోండి. ఈ పచ్చడికి ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, రుచి బాగుంటుంది. మనం తింటున్నప్పుడు అక్కడక్కడ పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, పచ్చడి మొత్తాన్ని కూడా ఇలా బాగా దంచుకున్న తర్వాత ఇదే స్టేజిలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి బాగా దంచుకున్న తర్వాత ఈ పచ్చడిని తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎప్పుడైనా మనం మిక్సీ జార్లో వేసి రుబ్బే పచ్చడి కన్నా రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది కదండి. నేనైతే ఎక్కువగా పచ్చళ్ళు అయితే రోట్లోనే దంచుతానండి. ఎప్పుడైనా టైం లేకపోతే మిక్సీ జార్లో వేస్తాను, కానీ వీలున్నప్పుడల్లా ఎక్కువసార్లు నేనైతే రోట్లోనే దంచుతానండి. రోట్లో పచ్చడి దంచుకున్న తర్వాత లాస్ట్లో రోట్లోనే అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడైతే నేను ఇలాగే చేసేదాన్ని. ఇదొక స్వీట్ మెమొరీ కదండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడికి తాలింపు పెట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలాగే సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, చూసారు కదా గోగాయలతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ సోమ్లి కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఓ లైక్ చేయండి. Thank you for watching.